ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి, కోటి రూపాయలు అప్పున్నా సరే తీరిపోతుంది. అప్పులు కష్టాలు అన్నీ కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. ఈ చిన్న పరిహారం ద్వారా ఏంటంటే గనక మీకు మంచి మేలు చేకూరుతుంది. మానవ జీవితంలో ఏంటంటే అప్పులు కష్టాలు సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి కదండి. అలా ఉన్నప్పుడు మనం ఏంటంటే గనక డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం, మాకే ఎందుకు ఇలా జరుగుతుందని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. కానీ మీరు ఏంటంటే గనక ఉదయం లేస్తారు కదండి, ప్రతిరోజు కూడా ఉదయం లేచేటప్పుడు అరిచేతులను చూసుకుంటూ అమ్మా మాకు ఈ రోజు బాగుండాలి అంటే మన ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదు, ఈ దేవుణ్ణే పూజించండి, ఆ దేవుణ్ణే పూజించండి, ఇలాగే ఆచరించండి, అలాగే చెయ్యండి అని రూల్ ఏమీ లేదండి. అప్పులు కష్టాలు పోవాలంటే గనక కొన్ని నియమాలను ఆచరించుకుంటూ మనం ఏంటంటే ముఖ్యంగా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే తప్పకుండా ఫలితం ఉంటుందండి. ఆ ఫలితాన్ని మనమే మన కళ్ళతో చూసి నమ్మలేమన్నమాట. అంత మంచి రిజల్ట్ని అయితే మనం పొందగలుగుతాము. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ప్రతిరోజు కూడా అండి ఉదయం లేవగానే అరిచేతులను చూసుకుంటూ, అరిచేతుల్ని ఏంటంటే కనుక అరిచేతులు అంటే ఇలా మనం దగ్గరికి కళ్ళ దగ్గరికి పెట్టుకొని అరిచేతుల్ని చూసుకుంటూ మన ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఈరోజు మాకు బాగా కలిసి రావాలి, ఈరోజు మాకు ఇబ్బంది ఉండకూడదు, ఈ రోజంతా కూడా బాగా సాగాలి అనుకుంటూ మనం ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలండి. ఎందుకంటే గనక అరిచేతుల్లో లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కొలువై ఉంటారండి. కాబట్టి అరిచేతులు చూసుకుంటూ ఎవరైతే ప్రతిదినము ఇలా అనుకుంటూ నిద్రలేస్తారో వాళ్లకు ఆ డే అంతా కూడా ఏంటంటే గనక చక్కగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదనమాట. ఇక అలానే కాకుండా మనము ఉదయం లేచిన తర్వాత ముందుగా ఏంటంటే కనుకనండి పాచి ముఖంతోనే ఏ పని చెయ్యకూడదండి. నిజంగా చెప్పాలంటే కనుక చాలామంది కూడా అంటే లేట్ అయిపోతుంది, బారెడు పొద్దెక్కిందాక పడుకోవటం, బారెడు పొద్దెక్కిందాక పడుకున్న తర్వాత ఏంటంటే కనుక గబగబా లేవటం, లేచిన తర్వాత ఏంటంటే కనుక పాచి మొహంతోనే వంటను చేసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి చేయటం వల్ల ఏంటంటే కనుక ఇంట్లో కష్టాలు పెరుగుతూ ఉంటాయి, అప్పుల బాధలు ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతూ ఉంటాయి, చాలా మనం అనుభవిస్తూ ఉంటాం, నరకాలను చూస్తూ ఉంటామని చెప్పొచ్చు. కొన్ని కొన్నిసార్లు ఇల్లు కూడా అనుకూలించక, ఇల్లు భరించక మనకి ఎన్నో బాధలు ఇస్తూ ఉంటుంది. అందుకే ఉదయం లేవగానే ఏంటంటే కనుక స్త్రీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నీళ్లను పుక్కిలించి ఆ తర్వాత ఏంటంటే కనుక నండి మీరు ముఖ్యంగా ఇలా ఏంటంటే వంటగదిలోకి వెళ్ళి స్టవ్ని ఏంటంటే క్లీన్ చేసుకుని వంట చేసుకోండి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తుంది. అలాంటి ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడుతుందని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. ఇందులో మనం ఏంటంటే కనుక రండి రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. అప్పుని తీర్చడానికి, కష్టాల నుంచి మిమ్మల్ని బయటపడేయటానికి, కష్టాలనేవి లేకుండా అప్పులనేవి రాకుండా అంటే చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారాలు అనమాట. ఇవేంటంటే నమ్మేవారు ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం ఉంటుంది. నమ్మని వారు మాత్రం చేసుకోకండి, ఎందుకంటే మీకు నమ్మకం లేదు కాబట్టి చేయటం వల్ల ఏం పెద్దగా ప్రయోజనం అయితే ఉండదనమాట. అందుకే ఏంటంటే కనుకనండి ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోండి, అప్పులని తీర్చుకోవటానికి, కష్టాల నుంచి మనం బయటపడటానికి అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. వీటి ద్వారా చాలా లాభం అయితే మనకు చేకూరుతుందని చెప్పొచ్చు. కష్టం వచ్చిందని ఎప్పుడు భయపడకూడదండి. కష్టానికి ఏంటంటే కనుక మనం మనని చూసి కష్టం భయపడాలి, కానీ కష్టాన్ని చూసి మనం ఎప్పుడు బయటపడకూడదు. మనం చేసే కొన్ని తప్పుల వల్లనే మనకేంటంటే విపరీతమైన కష్టాలు వస్తాయి. కొన్ని శాపాల వల్ల, కొన్ని పాపనార్థాల అంటే పాపాల వల్ల, కొన్ని ఏంటంటే కనుక పూర్వకర్మ శాపాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి, పట్టి పీడిస్తూ ఉంటాయి. అంటే స్త్రీ శాపం ఉన్నా సరేనండి జీవితం అంతా కూడా ఏంటంటే నరకమయంగా అవుతుంది. నరకాన్ని మనం అనుభవించాల్సిన అవసరం అనేది వస్తుందన్నమాట.
అందుకే ఎప్పుడు కూడండి మనము ఏంటంటే కనుక ఇలా శాపాలు పాపాలు లేకుండా చూసుకోవాలన్నమాట. అలాంటప్పుడే మన లైఫ్ అనేది సజావుగా సాగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. మనము పూర్వకర్మ శాపాలని కూడా మనం అనుభవిస్తూ ఉంటాం. వాటి వల్ల కూడా ఏంటంటే మనకు కొన్ని నష్టాలు అంటే చేకూరుతూ ఉంటాయి. అలానే మనం అంటే గిట్టని వారండి, మన ఇంటిపై ఎన్ని ప్రయోగాలు చేయించరండి, మనం పాడైపోవాలని, మనం చెడిపోవాలని, మనం లైఫ్లో ఎదగకుండా ఉండాలని కొంతమంది ఏంటంటే కనుక మనని అంటే ఏదేదో చేయిస్తూ ఉంటారు. అలాంటి ద్వారా కూడా ఏంటంటే కొన్ని ఇబ్బందులు మనమే ఎదుర్కొంటాం. మనం కొన్ని ప్రాబ్లమ్స్ని ఏంటంటే కనుక ఫేస్ చేస్తూ ఉంటాం. చాలామంది కొన్ని భరిస్తారు, కొన్ని భరించరు. ఎవరికైనా భరించేంత శక్తి ఉన్నప్పుడే కదా అన్ని భరించటం అనేది సాధ్యమవుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక మీ భరించే శక్తిని బట్టి మీరు అంటే భరించటం అనేది జరుగుతుంది కదండి. కానీ అలా కాదు, మీరు కష్టాలను తొలగించుకోవడానికి, అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఇప్పుడు చెప్పి అంటే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి, మీకు కష్టం ఉంది, భరించలేకపోతున్నారనుకోండి, అప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఒక పళ్ళెం తీసుకోండి, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా పర్వాలేదు. తీసేసుకుని అందులో ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పుని పోసేయండి. అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, ఆ తర్వాత 5 రూపాయల బిల్ల, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక నల్ల పసుపు ఉంటుంది కదా, నల్ల పసుపు నల్ల రాళ్లను సైతం పగలగొడుతుంది. నల్ల పసుపుకు అతీత శక్తి ఉంటుంది. రాళ్ల ఉప్పు చెడుని తీసేస్తుంది. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవి రూపము, డబ్బు కూడా లక్ష్మీదేవి రూపము. కుంకుమ పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచించి అశుభాలను దూరం చేసి అద్భుతమైన అంటే ఇలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన సమస్యకి ఏంటంటే గనక పరిష్కారాన్ని చూపిస్తుంది. మన కష్టాన్ని తొలగించి మనకంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. అందుకే నల్ల పసుపు చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. నల్ల పసుపు మన ఇల్లు మనకు అనుకూలించేలాగా చేయడానికి చిన్న ముక్క అండి, పెద్దదేం అవసరం లేదు. చిన్నది పెట్టి ఇదంతా కూడా ఒక పల్లెంలో ఉప్పు, పసుపు, నల్ల పసుపు, కుంకుమ, ఆ తర్వాత ఏంటంటే కనుక 5 రూపాయల బిల్ల పెట్టి రాత్రంతా కూడా పెట్టాలండి. రాత్రంతా కూడా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక ఆ నల్ల ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పు ఏంటంటే కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుందండి. ఇలా చేంజ్ అయిందనుకోండి మీ ఇంట్లో విపరీతంగా సమస్యలు ఉన్నట్టు, కష్టాలు ఉన్నట్టు. అంటే చేంజ్ అయిందంటే కనుక కొంచెం బ్లాక్ అవ్వటం, లేదంటే గ్రీన్గా ఉండటం, ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తామన్నమాట. ఒకవేళ అలా కనుక జరిగితే ఏంటంటే కనుక మీ ఇంట్లో విపరీతంగా కష్టాలు ఉన్నాయని మీరు తెలుసుకుని ఇంట్లో ధూపం వేసుకోవటం, ఇంట్లో ఏంటంటే కనుక పసుపు నీళ్లు చల్లుకోవటం, ఇంట్లో అప్పుడప్పుడు ఏంటంటే కనుక రండి చక్కగా ఇలా మనము అంటే అత్తర్ని చల్లటం ఇలాంటివి చేయాలి. అత్తరు చల్లే చోట ఏంటంటే కనుక చెడు అనేది ఉండదు. ధూపం వేసే దగ్గర కూడా చెడు అనేది రాదు, చెడు అనేది ఉండదనమాట. ధూపం వేయడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. చెడు ఏదైతే ఉంటుందో దాని నుంచి మనకు విముక్తి కలుగుతుంది. రాత్రంతా కూడా ఈ విధంగా పెట్టిన తర్వాత తెల్లారి లేచిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక అందులో ఉండే 5 రూపాయల బిల్లను తీసి బయట పెట్టి ఆ మిగతా వస్తువులన్నీ కూడా అండి ఒక చెట్టు మొదట్లో వేసేయండి. 5 రూపాయల బిల్లుని ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. ఇలా చేయటం వల్ల సగానికి సగం కష్టాల నుంచి మనం బయటపడతాం. కష్టాలనేవి రాకుండా మన జీవితంలో కష్టాలనేవి అధికంగా లేకుండా మనం ఏంటంటే కనుక హాయిగా జీవించడానికి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న పరిహారాలను ఆచరించినప్పుడే మనకేంటంటే చెడు అనేది మన దగ్గరికి రాదు. చెడు మన దగ్గరికి రాకుండా మనకు మంచి మాత్రమే చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అండి ఇలాంటివి ఏంటంటే ఆచరించండి, పాటించండి, పాటించి ఫలితం పొందండి. ధూపం ఏంటంటే చాలామంది కూడా ధూప్ స్టిక్తో వేస్తూ ఉంటారు. దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుందండి? ఏం ప్రయోజనం ఉండదన్నమాట. అదే నిప్పులను రాజేసి దానితో ధూపం వేస్తే నలుమూలల్లో దాగుండే నకారాత్మక శక్తి సైతం బయటకు వస్తుందన్నమాట. ధూపం ఎలాగైతే స్ప్రెడ్ అవుతూ ఉంటుందో అలా ఏంటంటే కనుక ఇలా నకారాత్మక శక్తి అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడండి మీరు ధూప్ స్టిక్తో ప్రతిరోజు వేసుకున్నా కానీ వారంలో ఒక్కసారైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, ఇలా బొగ్గులను రాజేసి ధూపం అనేది వేస్తూ ఉండండి. ఇలా వేసుకుంటేనే చాలా మంచిది. పూర్వకాలంలో మన పూర్వీకులు ఇలాగే చేసేవారు. ఇప్పుడు ఏంటంటే కనుక ధూప్ స్టిక్ వచ్చాయి కాబట్టి వాటితో ధూపం వేస్తున్నాం. వాటి వల్ల ఏం ప్రయోజనం ఉండదు. నిజం చెప్పాలంటే కనుక అది కొంచెమే వెలుగుతుంది, పెద్దగా వెలగదు. పెద్దగా ఏంటంటే కనుక పొగనివ్వదు. కాబట్టి మనము నార్మల్గా బొగ్గులతో వేసుకుంటేనే మంచి ఫలితాలు ఉంటాయి. కావున వారంలో ఒకసారి వేసుకోండి. ఇప్పుడు చెప్పిన ఈ పరిహారం కూడా ఏంటంటే కనుక ఎప్పుడైనా చెయ్యండి. వారంలో ఒక రోజు ఏంటంటే కనుక ఏ రోజు చేసినా పర్వాలేదు, రాత్రంతా ఉంచటం, తెల్లారిన తర్వాత 5 రూపాయల బిల్లుని తీసి దానం చేయటం, ఆ తర్వాత ఏంటంటే కనుక అది తీసుకెళ్ళి ఒక చెట్టు మొదట్లో పోసేస్తే కష్టాలకు పులిస్టాప్ పడిపోతుంది. కనీసం నెలలో ఒకసారి కానీ 3 నెలలకు ఒకసారి కానీ చేస్తున్నట్టయితే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కష్టాలు అనేవి తీరిపోయి మనకేంటంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రయత్నించి ఫలితం అనేది పొందండి. రెండోది ఏంటంటే కనుక అప్పుల బాధలు అధికంగా ఉన్నవారు అప్పుతో ఇబ్బంది పడిపోతారు, అప్పుతో సతమతమైపోతారు, అప్పులు తీరటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. మీరు నమ్మరు, మీ కళ్ళే ఏంటంటే కనుక అంటే నమ్మవన్నమాట కొన్ని, అంటే మీరు అసలు ఆశ్చర్యపోతారండి, ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుక పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచించి అశుభాలను దూరం చేసి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ పరిహారానికి ఖచ్చితంగా పసుపు కావాలి. పసుపు ఏంటంటే కనుకనండి ఒక స్పూన్ అంత తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత గంధం మంచి వాసన కలుగుంటుంది కాబట్టి గంధం ఏంటంటే కనుకనండి ఒకసారి అతుక్కుంటే విడిపోని పదార్థం అనమాట. గంధం పగులుతుంది కానీ విడిపోదు అది. కాబట్టి గంధాన్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఒక బౌల్ని తీసుకోండి. తీసుకొని ఏంటంటే కనుక అందులో అర స్పూన్ అంత గంధము, ఒక స్పూన్ అంత పసుపు పోసి ఇలా పేస్ట్ లాగా కలిపి 5 5 రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక 5 5 రూపాయల బిళ్ళలు లక్ష్మీ రూపాలండి. కాబట్టి లక్ష్మీదేవికి 5 రూపాయల బిల్లు అంటే చాలా ఇష్టం అండి. అందుకే 5 రూపాయల బిళ్ళలు 5 తీసేసుకొని మీకు ఎంత అప్పు ఉందో ఆ అప్పు అంతా కూడా ఈ యొక్క 5 రూపాయల బిళ్ళలకు చెప్పండి. ముందుగానే మనం పేస్ట్ కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఈ పరిహారం ఒక శుక్రవారం కానీ లేదంటే మంగళవారం కానీ ఆదివారం వదిలేసి మిగతా వారాల్లో మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా బౌల్లో ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకున్న 5 రూపాయల బిల్లులు వేసేసి పూజ గదిలో ఒక చోట పెట్టుకోవాలి. ఇదేంటంటే వారం రోజులు పెట్టాలి. మంగళవారం మీరు పూజ చేసి పెట్టుకుంటే మళ్ళీ మంగళవారం వరకు పెట్టుకోండి. బుధవారం పూజ చేసి పెట్టుకుంటే మళ్ళీ బుధవారం వరకు, శుక్రవారం పూజ చేసి పెట్టుకుంటే మళ్ళీ శుక్రవారం వరకు పెట్టాలి. అంటే వారం రోజుల పాటు ఏంటంటే కనుక 25 రూపాయలు అంటే 5 రూపాయలు 5 బిల్లులు తీసుకున్నాం కదా, 25 రూపాయలు కదా. ఇది లక్ష్మీదేవి రూపాయలు కాబట్టి 25 రూపాయలతో పరిహారం చేస్తున్నాం. 25 లక్షల అప్పున్న సరే, 25 కోట్ల అప్పున్న సరేనండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తీరిపోతుంది. 100% ఏంటంటే కనుక పరిహారాన్ని మీరు మీకు అనుకూలంగా మార్చుకొని మీరే మార్పుని చూసి ఆశ్చర్యానికి గురవుతారు. దీనివల్ల మీకు ఏంటంటే కనుక ఎంత ప్రయోజనం కలుగుతుందంటే మీరు నమ్మలేరండి. ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఇలా మీరు పరిహారం చేసుకోండి. వారం రోజుల తర్వాత అందులో కొద్దిగా నీళ్ళను పోయండి. ఎందుకంటే పసుపు గంధం కాబట్టి ఆరిపోతుంది కదా, ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత ఒక రోజు చూసుకొని మీరు ఈ పసుపు మిశ్రమంలో నీళ్లను పోసేసి 5 రూపాయల బిల్లును తీసి పక్కన పెట్టి ఆ పసుపు మిశ్రమం అంతా కూడా ఒక చెట్టు మొదట్లో పోసేసి ఈ 5 రూపాయల బిల్లులు ఉన్నాయి కదా, ఈ 5 రూపాయల బిల్లులు తీసేసుకుని ఏంటంటే కనుక ఏదైనా దేవాలయం హుండీలో అండి, అంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఆలయాలలో కానీ లేదంటే కనుక అమ్మవారి రూపాలు ఎక్కడైనా పర్వాలేదు, అమ్మవారే ఉంటారు కదా కాబట్టి అమ్మవారు ముఖ్యంగా చూడండి, అమ్మవారికి సంబంధించిన ఆలయాల్లో మాత్రమే ఈ డబ్బును వెయ్యాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక డబ్బు ఏంటంటే మీ కంటికి కనిపిస్తుంది, అప్పు తీరుతుంది, అప్పు తీరే మార్గాలు తెలుస్తాయి, అప్పులను కూబిలో నుంచి బయటపడతారు. ఒకటేసారి కోటి రూపాయల అప్పు అయితే ఏం తీరదు, మెల్లిమెల్లిగా తీరుతుంది. ఏదున్నా కానీ మెల్లిగా ఫలితం వస్తుంది, ఫాస్ట్గా ఫలితం వస్తుంది, ఫాస్ట్గా మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుందని మనం చెప్పట్లేదు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీరు ఏంటంటే కనుక అప్పుల కూబిలో నుంచి, అప్పుల బాధలో నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం అనేది చెయ్యండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. 5 రూపాయలే కదా దీనితో ఏమవుతుంది అనుకోకండి. 5 రూపాయల బిల్ల లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఆ తల్లి ఎంత ఇష్టపడుతుందంటే కనుక మీరు నమ్మలేరండి, అంత ఇష్టం అనమాట. 5 రూపాయలంటే లక్ష్మీదేవి రూపం అనమాట. కాబట్టి 5 5 రూపాయల బిల్లల్ని తీసుకున్నాం కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే అష్టలక్ష్ములు అని చెప్పొచ్చు. ఇలా డబ్బుని తీసేసుకున్న తర్వాత పరిహారం చేసుకుంటే మాత్రం మనకు తప్పకుండా ఫలితం వస్తుంది. డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే మన జీవితం మారిపోతుంది, మన అప్పు తీరుతుంది, అప్పుల కూబిలో నుంచి మనం బయటపడతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. రావాల్సిన డబ్బు కావచ్చు, ఇవ్వాల్సిన డబ్బు కావచ్చు, లేదంటే కనుక మనమే ఒక వస్తువు వాహనం అమ్మి అప్పుని తీర్చుకోవటం కావచ్చు. ఇలా ఏదో ఒక రకంగా ఏంటంటే అప్పు తీరుతుంది. ఆ తల్లి ఏంటంటే కనుక ముందుండి మనం నడిపించి మన అప్పుని తీర్చడానికి కూడా ఈ పరిహారం అనేది మనకు పనిచేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేయండి. మీకుండే అప్పుల బాధలన్నీ కూడా తీర్చుకోండి. ఎంత అప్పున్నా సరేనండి ఖచ్చితంగా తీరుతుంది. అప్పు తీరటం లేదని అనుకునేవారు, అప్పులతో ఇబ్బంది పడేవారు, అప్పులతో సతమతమయ్యే వారికైతే ఇది చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి ఎంత నమ్మకంగా చేసుకుంటారో అంత మంచి రిజల్ట్ని పొందవచ్చు. ఎవరైనా చేయొచ్చు, ఏ రోజైనా చేయొచ్చు, ఫలితం పక్కాగా వస్తుందని మనకు పురాణమే చెబుతుంది.